అందరికీ నమస్తే అండి ఒక్క నిమిషం దయచేసి కొంతమంది మిత్రులు లైవ్లోకి రాగానే మాట్లాడదాం దయచేసి కొంత సమయం వెయిట్ చేద్దాం ఇంత పరాజయాన్ని పొందిన తర్వాత కూడా మనం ఇంత పరాజయాన్ని పొందిన తర్వాత కూడా ఆత్మ పరిశీలన అనేది చేసుకోకపోతే అది ముమ్మాటికి మనం తప్పి అవుతుంది ఎందుకు ఇంత పరాజయం చెందాం వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజలకి సామాన్యులకి పేదవారికి ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ ఓటర్లకి ఇంత ఎత్తుగా ప్రజలకి డీపీటీ ద్వారా ఇంత ప్రజలకి ధనాన్ని అందించినా కూడా డైరెక్ట్ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కి డబ్బు చేర్చినా కూడా ఇంత పరాజయం చెందామంటే ఎక్కడ తప్పు ఉంది మనకి ఏం గమనించుకో నేను ఒక్క విషయం అండి దయచేసి కోప్పడొద్దు ఈ సమయంలో ఓడిపోయాం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు వచ్చాడు మాట్లాడు ఓవర్ యాక్షన్ అనొద్దు నేను రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సిపి పార్టీ గెలిచినటువంటి సమయంలో రెండు వేల ఇరవై ఒకటి సమయంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులు కానీ వాళ్ళ అహంకారాన్ని చూపిస్తున్నారు వాళ్ళ స్వార్థాన్ని చూపిస్తున్నారు అని చెప్పి మేఘపాటి రెడ్డి గారి వ్యక్తుల గురించి అలాగే స్వార్థపూర్త రాజకీయ నాయకుల గురించి ఆ రోజు మాట్లాడితే నా మీద ఎగిరారు అందరు ఒంటి కాలు మీద లేచారు పార్టీ కార్యకర్తలను కాపాడుకోమని మీకు దన్నం పెట్టి చెప్పాను మీ కాలు ముక్కు తను బతికిలాడాను ఆ రోజు నా మాట విన్నారా ఏం లేదు ఈరోజు మీరు అనుభవిస్తున్నారు మీరు అనుభవించడం లేదు జగన్మోహన్ రెడ్డి గారో లేకపోతే ఈ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు అనుభవించరు పార్టీ కార్యకర్త ఈ కష్టాన్ని అనుభవిస్తాడు పార్టీ కార్యకర్త ఈ జెండా మోసినందుకు ఈ జెండా వెంట నిలబడినందుకు ఈ పార్టీ వెనక నిలబడినందుకు ఈ పార్టీ కోసం కష్టపడినందుకు ఆ పార్టీ కార్యకర్త తన కంట నీరును కారుస్తూ తన వెనక నిలబడి భుజం వెనక పొడుస్తున్నటువంటి ప్రతి పోటీకి బిగబడుచుకు బిగ బిగదీసి మరీ ఓపిక పడుతూ భరిస్తున్నాడు అంతే ఇప్పటికీ తప్పు తెలుసుకోరా ఇరవై నాలుగు గంటలు పూర్వం చేసేట పౌరం ఆ కొడుకులకే ఇరవై నాలుగు గంటలు సజ్జల గాడి మొడ్డ గుడిసే వాళ్ళకి సజ్జల గాడి మొడ్డ గురిసే వాళ్ళకి నేను డైరెక్ట్ మాట్లాడుతున్నానండి ఎప్పటికన్నా బుద్ధి జ్ఞానం తెలుసుకొని నేను ఇదే మాట రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం మాట్లాడాను సజ్జల లేకపోతే ఇరవై ఇతర నాయకుల యొక్క డోర్లు గడిపోయి సరసా సార్ నేను డోర్లు తీసే వాళ్ళకి సరసాసార్ అని చెప్పి వాళ్ళ సంకల్ వాళ్ళకి కాదు పార్టీలో పెద్ద ప్రయారిటీ ఇవ్వాల్సింది పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి కోసం పార్టీ గెలుపు కోసం పార్టీ విలువ కోసం నిలబడేటువంటి నాయకులకి కార్యకర్తలకు విలువ ఇవ్వాలి అలాంటి వాళ్ళని కూరలో కరిగే పక్కన పార్టీ కాదు మన పార్టీ కూడా కూరలో కరివేపగల అయిపోయింది చెబితే సిగ్గుపోతుంది కానీ వినండి చెబితే సిగ్గుపోతుంది కానీ కనీసం జనసేన పార్టీని విమర్శించాం కదా మనం ఆ పార్టీతో కూడా పోటీ పడలేమంటే మన స్థాయి ఏంటో అర్థం చేసుకోవాలి సిగ్గుపడాలి మనం ఈ అధమ స్థాయి ఓటమికి సజ్జల గారు మీరు మీరు ఖచ్చితంగా బాధ్యత వహించాలి ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాలి ఎందుకు వహించరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మేలుకోండి ప్రజానాయకుడు అంటే గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చుంటే కాదండి ప్రజల్లోకి రావాలి ప్రజలతో ఉండాలి ప్రజలకు తెలియజేయాలి ఈ మాట ఏమైనా మాట్లాడవు నువ్వెంతరా నువ్వెంత బోటు గాడి నువ్వు పుడింగ్ గాని నువ్వు బొచ్చు గాడి నువ్వు గాడి ఇలాంటి మాట్లాడే పోరం ఒక అని కూడా మాట వినొద్దు ప్రజల కోసం నిలబడి ప్రజా నాడి కోసం తెలుసుకొని ప్రజల కోసం మనం మన వాయిస్ని ప్రజలకు వెల్లడించేటువంటి వాళ్ళ విలువ వాళ్ళ వాయిస్ యొక్క విలువని మీరు పైకి తీసుకెళ్లే విధంగా ఉండాలి ఇవన్నీ పక్కన పెట్టారు సజ్జల రామకృష్ణ గారు మరియు సజ్జల భాగ్ గారు ఇద్దరు మాత్రమే కారు సజ్జల భార్గవ్ ఒరి ఎర్రిపు నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను అంటే నీ కాడ పదవుల కోసం దిగేటువంటి లోఫర్ లంజా కొడుకలు ఏమైనా నాగుతారేమని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత స్థాయి ఓటమికి నీలాంటి బోకు లంజా కొడుకులే కారణం నీ కాడ సిగరెట్ల కోసం బీడీల కోసం అడక్క నా కొడుకులని నీ అబ్బకాడ పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం అడక్కదింగే వాళ్ళని వాళ్ళ సంకలం నాకుతో మీ ముడ్డ తిరుపుకున్నా తప్ప ఏనాడు కూడా పార్టీ కోసం కష్టపడడం దగ్గర చేసా ఈ రోజు ఇంత అదమ స్థాయి పార్టీకి ఇంత నీచమైనటువంటి ఓడ దక్కిన తర్వాత నా గుండె రగిలిపోతుంది నిజంగా నా గుండె రగిలిపోతుంది చెత్తనా కొడుకులు రా మీరు చెత్తనా కొడుకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే పార్టీ కోసం అహం కష్టపడి కేసులు పెట్టించుకున్నా కూడా ఏనాడు బాధపడ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మీ అహంకారంతో మమ్మల్ని కూరలో కరివేపాకు లేక పక్కన బారదీనా కూడా సరేలే పర్లేదులే ఇంకో కామ్గా కొన్నాం కానీ ఈ అధమస్థాయి ఓటమికి కనీసం పవన్ కళ్యాణ్ గారి కాలు గోటికి కూడా పనికిలని అధమస్థాయి దిగజారు స్థాయి ఓటమికి కూడా నిజాలు తెలుసుకోకుండా మనం అలా ఓడిపోయాలి ఎలా ఓడిపోయాలి అని కూరలో కరివే పక్కన మాట్లాడద్దు పక్కన మనం చిత్తు చిత్తుగా ఓడిపోయాం మనం నా కొడుకులు ఒప్పుకోండి ఈ పార్టీ ఓటమి కారణాలేంటి సజ్జల రామకృష్ణ అడి కాదా సజ్జల భార్గవ్ కాదా బాధపడద్దండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటికి రాకుండా కేవలం ఇంట్లో కూర్చోవడం కాదంటారా మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఈ రోజు టీడీపీ జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఇదే వాళ్ళ ఊరిలో ఎవరైనా గుంతెత్తి మాట్లాడే ధైర్యం ఉంటుందో వాళ్ళకి ధైర్యం లేదు వాళ్ళ ధైర్యాన్ని మీరు చంపేశారు ఖచ్చితంగా మీరు చంపేశారు ఈరోజు ఒక వైఎస్ఆర్ సిపి కార్యకర్త వాళ్ళ ఊళ్ళో ఇది మా పార్టీ అని చెప్పగలుగుతారా వాళ్ళ నమ్మకాన్ని మీరు చంపారు స్క్రీన్ తెచ్చి అయ్యా ఇదయ్యా ఇలా చెప్తే ఇలా అవుతుందయ్యా ఇలా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఇంత మన రెవెన్యూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇది మన రెవెన్యూ ఈ రెవెన్యూ వల్ల మన ఇది చేయలేం ఎవరికి కావాలండి ఈ రెవెన్యూ ఎవరికి కావాలి ప్రజలు ఇది నమ్ముతారా ఈరోజు టీడీపీని మేము రెండు వేలు నాలుగు వేలు పింఛనిస్తామంటే నమ్మారు ఇదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఎవరికైతే వాళ్ళకి విద్యా కనిగిస్తా అంటారు అమ్మారు ప్రజలకు కావాల్సింది పనులు చేయడం మనం సొల్లు మాటలు చెప్పడం కాదు రెండు వేల పద్నాలుగు ఇలాంటి మాటే చెప్పారు మేము రుణమాఫీ చేయలేమన్నా ఓడిపోయారు ఈ రోజు ఇదే మాట మీరు చెప్పాను మేము ఇంత బడ్జెట్ ఎక్స్ట్రా అవుతుంది మేము చేయలేము నేను అబద్దాలు చెప్పను అబద్దాలు చెప్పబోతే ఎవరికి నీకు చెప్పదు నీకు ఇబ్బంది మా లాంటి వాళ్ళు వెళ్ళిపోతుంది ఈ రోజు సజ్జల భార్గవ్ సజ్జల రామకృష్ణ మీరిద్దరు పార్టీ దింకెళ్ళండి పార్టీని సర్వ నాశనం చేస్తాను మీరు పార్టీని ఇలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే మీలాంటి పనికి మాలిన వాళ్ళే వాళ్ళే గుర్తు పెట్టుకోండి ఒరే ఎవడోడు చల్లా మధు ఒరే బయవర్స్ కొడక నువ్వేమన్నావు రా ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సిపి పార్టీ అధికారులు లేనప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీల కష్టమైన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారు టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే నేను ఎవరు కష్టపడమన్నారా నిన్నెవరు కేసులు పెట్టించుకోమన్నారా అని మాట్లాడదు కదా చాలా మసూదన్ ఈరోజు మాట్లాడరా ఎరుపుకా నీలాంటి నా కొడుకులు గుద్ద నాకుతో ఇంకొక నాయకుడు ముడ్డి నాకుతో మీలాంటి నా కొడుకులు పార్టీకి అదనస్థాయి పట్టిందిరా పార్టీ కోసం కష్టపడి నిజాయితీగా నిలబడేటువంటి నాయకులను పక్కన పడేసి నిజాయితీ కష్టపడేటువంటి వాయికులను పక్కన పడేసి కష్టపడేటువంటి కార్యకర్తలను కూరల తీసి పక్కన పడేస్తారు కాబట్టి ఈరోజు ఈ స్థాయికి మనం పడిపోయాం ఈ ఎందుకు కడుపు మంటున్నారు జగనన్నకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని స్థితి కక్కించారు కదా కూడా కలార ఎందుకురా మీరు ఇరవై నాలుగు గంటలు ఎవడు ఎంత ఇస్తాడు ఎవడు సంఖం ఆకుదాం ఇదే ఇది తప్ప ఏముందిరా మీకు ఇది తప్ప ఏముంది ఈ పరాజయానికి కారణం ఎవడు ఎవడు సజ్జల రామకృష్ణారెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు ఇంకొకరు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి సజ్జల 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 రామకృష్ణారెడ్డి గారు ఈ రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఎంతో మంది సీట్లను డిక్లేర్ చేసి తన స్వార్థంతో ఎక్కువ మాట్లాడితే విజయసాయి రెడ్డి గారు నెల్లూరులో పోటీ చేయడానికి ఇండెక్ట్ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి కదా తన ప్రయారిటీ దగ్గద్దని జగన్మోహన్ రెడ్డి గారి వెనక్కి నిలబడి ఏదంటే అది కూచేసి ఏదంటే అది ఎక్కిచ్చేసి ఈ రోజు సజ్జల భార్గవ ప్రజల విజయ సజ్జల రామకృష్ణారెడ్డి గారు విజయసాయి రెడ్డి గారి జీవితానే కాదు నెల్లూరు ప్రజల వెనక ఉన్నటువంటి జీవితాన్ని నాశనం చేశారు నెల్లూరు ప్రజల్లో నిలబడినటువంటి వైఎస్పీ కార్యకర్తలు నాశనం చేశారు వాళ్ళ కార్యకర్తల యొక్క బతుకుని నాశనం చేశారు ఎంత బాధపడుతున్నా మాకు తెలిసింది రెండు వేల పద్నాలుగు నుంచి ఈ బతుకులు నాశనం చేసి గుండెల్లో పెట్టింది పూజించాము మేము నా కొడకల్లారా మీరందరూ నాశనం చేశారా మీరందరూ అందరూ కడుపులు రగిలిపోతున్నాయి మాకు ఆ రిజల్ట్ చూసిన మీ బ్యాంకుల నిండే కాబట్టి మీరు కామ్మంటారే కానీ మా గుండెలు మండేయరా మాకు మా గుండెలు మండే మాకు జగన్మోహన్ రెడ్డి కోసం గుండెల నిండా అభిమానంతో కష్టపడ్డాం మీ అందరం మీరు బ్యాంకుల నిండా డబ్బుల కోసం కష్టపడ్డారు మీరు మీకు మాకు వ్యత్యాసం ఇదే జగనన్నకనే నేను మొత్తుకొని చెప్పి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో నేను మొత్తుకొని చెప్పా అన్నా వీళ్ళు స్వద్దమ కొడుకులు అన్నా నీ వెనక నిలబడింది చిల్లర డబ్బుల కోసం కానీ నీ ఎదుగుదల కోసం కాదు నీ కోసం నిలబడిన కొడుకులు కాదని చెత్త నా కొడుకులు అన్నా వీళ్ళందరూ ప్రతి నా చెత్త నా కొడుకులే అన్నా ఎప్పటికన్నా నిజం తెలుసుకన్నా నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం కార్యకర్త మటికే నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం ప్రజల మటికే ఈ నాయకులు కాదు ఈ నాయకుల మీద వ్యతిరేకత ఈ రోజు ఈ రిజల్ట్ నీ మీద వ్యతిరేకత కాదు ఈ ప్రజల ప్రజల వ్యతిరేకత ఎవరి మీదంటే సజ్జలగాడు మొత్తం సజ్జల మొత్తం పార్టీని శాసిస్తాడంట పలానాయన మొత్తం పార్టీని శాసిస్తాడంట జగన్ దేమి లేదంట అనేటువంటి ప్రజలకి పంపించేసారు వీళ్ళు నాశనం చేశారన్న పార్టీని ఎప్పటికైనా మేలు కన్నా ప్రజల్లోకి రాన్నా నీకు బాధ ఉందో లేదో మా గుండెలు తగిలిపోతున్నాయి మా గుండెలు పగిలిపోతున్నాయి మాకు ఎంత నాశనం అయిపోయి ఎంత బావ మాకు తెలిసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కష్టపడిన ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పడినా కూడా కడుపులో దిగమింగ బతికినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన టీడీపీ అయినా కూడా నోటికి వచ్చినా మాట్లాడుతున్నా కూడా ఈ పార్టీ గెలిచినటువంటి మన పార్టీ వాళ్ళు మనం సపోర్ట్ చేయకపోయినా మమ్మల్ని బూతులు తిడుతున్నా దిగమింగ బతికా మన పార్టీ వస్తుంది తల్లిదా మన పార్టీ వస్తుంది కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రిజల్ట్ కారణం ఎవడు ఏ లంజో కూడా కారణం ఏ వ్యవస్థ లంజో కూడా కారణం పొద్దున జగన్ అన్న కడిగా అన్న నువ్వు తోపన్న అన్న నువ్వు తువన్నా ఈ బేవర్స్ బుచ్చిన కొడుకులు మాట్లాడలే కదా కారణం ఎన్ని స్థాల్ని నేను ముత్తుకున్నాను ఈ పైకి మనపడేటువంటి బుర్రుక్కలు మాట్లాడి సోదిల కొడుకులు మాట్లాడి వినండి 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 అని ముత్తుకొని తెచ్చాను నెల్లూరులో నేను ఇదే మేకపాటి చంద్రశేఖర రెడ్డి గురించి కానీ ఆనంద రామనారాయణ రెడ్డి గురించి కానీ సీతారెడ్డి గారి గురించి కానీ ఇన్ని స్థానిలు నేను బతిలాడాను వీళ్ళందరూ పార్టీలు మారే వాళ్ళు స్వార్థపు వ్యక్తులు స్వార్థపు వ్యక్తులను బతిలాడు నా మాట విన్నారా ఈరోజు ఈ గతి ఈ గతికి ఎవరు కారణం మీరు కదా అనుభవించండి అయినా దరిద్రాల మీరే అనిపిస్తాడు మిమ్మల్ని నమ్ముకునేందుకు మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ కార్యకర్త అనిపిస్తాడు గుండెల నిండా అనిపిస్తాడు వాళ్ళ ఊర్లో కనీస గొంతు కూడా దాటలేని మాటతో నోరు మూసుకొని నోటు మీద నేలేసుకొని బతికేటువంటి పరిస్థితి మీకు కల్పించారు సజ్జలు రాం కృష్ణ నువ్వే దీనికి కారణం మొట్టమొట్ట కారణం నువ్వే నీ కొడుకు అసలు నీ కొడుకు ఏం ఇచ్చాడు పద నా కొడుక ఏం పీకడం ఇచ్చావాడికి ఆతులు పీకాడు నీకు పుట్టాడు ఎంత బుద్ధాడు పీకాడు ంజా మీ మీరందరూ వాళ్ళ పార్టీని కొడిపించారు కదా కడుపులు రగిలిపోతున్నాయారా ఈ రిజల్ట్ చూసి మీలాగా ఆ పదవుల కోసం అయితే అన్నా ఓడిపోతే వెళ్ళిపోయా రేపు పొద్దున్నే గెలుస్తున్నా అనా సజ్ఞంకృష్ణ కష్టం ఫలిస్తుంది అన్న అని చెప్పి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడేవాళ్ళు కానీ ఈ పార్టీ కోసం అహన్నిసలు కష్టపడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఈ గెలుపులో భాగస్వామ్యమైన వ్యక్తులాగా నిజాయితీగా నిబద్ధతగా ఉన్నటువంటి వ్యక్తులకు గుండెల్లో ఉన్నటువంటి మాటలు మాట్లాడుతున్నావు అబద్ధపు మాట మాకు చేత కాదు నిజాయితీతో నిష్కలమశంగా ఈ పార్టీ అహాన్యసులు ఎదగాలనేటువంటి తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి ఒక కోరికతో నిజాయితీగా మాట్లాడటం మాటలు మా అబద్ధపు మాటలు కాదు నాశనం చేశారు ఈ పార్టీని ఈ పార్టీ నాశనం చేశారు మాసియాలు నాశనం చేశారు నాకు ఎంత బాధ అంటే కనీసం జనసేన పార్టీతో పోటీ చేయలేకపోయారు కదా నాకు పడకలారా లారా నాకు ఇచ్చేశారు నా పార్టీ నాకు ఇచ్చేశారు సజ్జలు నాకు ఇచ్చినట్టేనా నీకు ధన్యవాదాలన్నా అయ్యా మర్చిపోయాను మన మన ముఖ్యమైన వ్యక్తి నేను నెల్లూరు వ్యక్తి కదా మా అన్న అన్న బోగపోతే మర్చిపోయాను అన్నా అన్న అనిల్ అన్న చాలా ధన్యవాదాలు అన్న పోటీ కాడివా నువ్వు నువ్వు తోపు అన్నా నీ ఒత్తు తాగే వాళ్ళకి నీ పీ తిన వాళ్ళకి అందరూ ఒక సీట్లు ఇప్పించాలి కదా ఏమంటే నువ్వు పాపం పెద్ద పోటీ కాడి కదా నీ సోదినా కొడక నీకు ఎందుకు పోటీ పోటీ నాకు సోదిన కొడక లారా మీ అందరికి జగన్మోహన్ ఒక నిర్ణయం తీసుకుంటే మళ్ళీ మీకు పౌరుషం వచ్చేస్తుంది ఈ రోజు వేమిరెడ్డి పార్టీని మీరు కదా కారణం నెల్లూరులో పార్టీ నాశనం మీరు కదా కారణం మీ స్వార్థాల కోసం మీ స్థానాల కోసం మీ మీ కుక్కల కోసం మీ మీ ప్రీతి వాళ్ళ కోసం మీ ఉత్సరంగాల కోసం ఈరోజు పార్టీ నాశనం చేసేసి ఈ రోజు పార్టీ ఓడిపోయిందంటే ఎవరి కారణం దానికి థ్యాంక్స్ అన్న అనిల్ అన్న చాలా బాగా న్యాయం చేశావు చాలా బాగా న్యాయం చేస్తాను నీ పార్టీ ఎటు ఎటు గతి లేనటువంటి నేను నీలాంటిని ఈ పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి మంత్రి చేశారు జగన్ జగన్మోహన్ రెడ్డి బాగా న్యాయం అన్న చాలా బాగా చేశావు ఖచ్చితంగా వైఎస్ఐపీ కార్యకర్తలందరూ నీకు రుణపడి ఉంటారు చాలా ధన్యవాదాలు చాలా చాలా ధన్యవాదాలు అంటే కులపరంగా విడిపోయి బీసీలు కాబట్టి ఎస్సీలు కాబట్టి వీళ్ళు కాబట్టి అని పోగడాల్సిన తప్ప నీతి నిజాయితీగా నెల్లూరులో బతికొట్టండి ఎవరైనా సరే నేను పోడతాయంటే వాడికి రాజకీయం తెలియదని ఒప్పుకోవాలా తెలియదని ఒప్పుకోవాలా నాశనం చేశారు ఈ పార్టీని ఎవడన్నా ఏందన్నా రిజల్ట్ ఏందన్నా దానికి కారణం ఏంటన్నా నాకు అర్థం కావట్లేదు నాకు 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 నిజంగా చచ్చిపోవాలనిపిస్తుంది అంత బాధ వస్తుంది నాకైతే మీకు ఎవడో పరిశీలన పౌరుషం రావడం లేక మీకేం అనిపించలేదు ఎందుకంటే అధికారం వస్తే వాడికాని దంచుకుందాం వీడికానీ దండుకుందాం దండుకొని కొద్దికేద్దాం అంతేకాదు సజ్జలన్న నీ కొడుకుండు నీ కొడుకు ఏం పీకుతాడని జనరల్గా మాట్లాడుతా ఓపెన్ గా మాట్లాడతాను నీ కొడుకు ఏం పిగుతాడు వాడు ఒక ఎర్రిపు రా కొడుకోడు వాడికి ఏం చేస్తా వాడికి వాడక ఓ వాడక సోది నా కొడుకోడు ఎప్పుడు చూడు సొల్లు దింగించుకోవడం తప్ప వాడికి ఏం తెలుసు గుద్దా కాగరకాయ తెలుసువాడికి గుద్దా కాకరకాయ గుద్దా తెలుసు తెలుసువాడికి సజ్జల రామకృష్ణారెడ్డి పుట్టాడు అనేటువంటి కారణం మినహాయించి వాడు ఏం పీికాడు అని చెప్తే చెప్తాను మీరు అంటే వాడు పుట్టాడు కాబట్టి పాదించామని చేస్తారా అది తీసి పక్క నీకు కార్యకర్తలు ఏమైనా పట్టించుకున్నారా కార్యకర్తలు అడు వాడు ఉన్నాడు పార్టీ ఆఫీస్లో వాడు ఉంటాడు చల్లా మసూదడు ఎర్రెప్పు రే నీకే చెప్తున్నాను నీలాంటి బేవర్స్ నా కొడుకుల పార్టీ మొడ్ కుర్చిపోయింది నేను ఒకప్పుడు పోలీస్ స్టేషన్ లో ఉండి కాల్ చేస్తే నువ్వు వేణాపల్ల ఓడికాడ ఉంటాయా నీ వల్ల పార్టీ గెలిచినా అన్నాడు నా వల్ల గెలవలేదన్నా కానీ నీలాంటి లోఫల కొడుకుల వాళ్ళ ఓడిపోయింది ఈరో పార్టీ నీలాంటి నా కొడుకుల వల్ల ఓడిపోయిందిరా నీ లోఫర్ లోఫల నుంచి కొడుకుల ఓడిపోయింది పార్టీ ఆఫీస్ కొద్దిగా కుక్కల్లాగా అప్పుడే పార్టీ బాగుపడుతుంది జగన్ అన్న మేలుకో ఇప్పటికన్నా నిజం తెలుసుకో నీ కళ్ళకున్న పొరలను తెలిసి పక్కన పెట్టేసి నిజాలను తెలుసుకో ఎవడో ఒకటి తీసుకొచ్చేటువంటి వెనకుండా వాడు వాడు మంచివాడు అంటే వాడు నమ్మొద్దు వాడు ఏంటని ఎంక్వైరీ చెయ్యి నిజాలను తెలుసుకోకుండా గుడ్డి మాటలు నమ్మొద్దు అలా నమ్మే నువ్వు మోసపోయావు ఈ పార్టీని నాశనం చేసుకున్నావు ఈ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీని బలహీనం చేసుకున్నామన్నా నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి ఈ పార్టీని బలహీనం చేసి జనసేన కంటే దిగజాడు పరిస్థితి తీసుకొచ్చామన్న ప్లీజ్ అన్న నీకు దన్నం పెడతా నీ కాళ్ళు పట్టుకుంటా సరైనటువంటి సలహాదారులు లేడన్న నీకు ధనం చేయన్నా సీఎం ఆఫీసులో చాలా గొప్ప మనసు ఉన్నాడన్నా అన్నా నీ విలువల గురించి పోడాలంటే నా మాటలే నుంచి మాటలే రావన్న చాలన్న జగన్నకు గొప్ప విజయాన్ని అందించారు రేపు పొద్దున జగనన్న పడేటువంటి ప్రతి కష్టానికి నాలాంటి కార్యకర్తలు నిలబడతారు తప్ప నీలాంటి నా కొడుకులు అందరూ నీలాంటి నాయకులందరూ నిలబడి గుద్దనక నిలబడి టీడీపీ సంకలన ఒక నిలబడతారు కానీ నాలాంటి కార్యకర్తలు జగనన్న కష్టాన్ని నిలబడి నమ్ముకొని ఆయన గుద్దనక నిలబడతారు ఆయన కష్టం వెనక నిలబడతారు ఆయన ఆయన కన్నీటి కారణం అవుతున్నటువంటి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు వెనక ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు ఏం ఏం మాట్లాడగో నాకు అర్థం కావట్లేదు నాకు ఏం మాట్లాడతామో నాకు అర్థం అంత బాధ చేస్తున్నాను ఏనాడన్నా కార్యకర్తలు పట్టించుకోరన్నా మీరు ఏనాడన్నా పట్టించుకున్నారా ఎంత మందినన్నా సీబీఐ కేసులు పెట్టారన్నా పట్టించుకోనో పట్టించుకోకపోతుంది అన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారన్న వాళ్ళ గురించి పట్టించుకోమని దేకా అవపోతుంది ఎంత మంది అన్న ఎంత మంది అన్నా ధనుంజయన్నా అన్నా సజ్జలన్నా అన్నా ఐపాక్ కోళ్ళు ఐపాక్ కోళ్ళు చాలా బాగా కష్టపడ్డాను వాళ్ళ సంకల్ ఎప్పుడైనా కూర్తే వాళ్ళ సంఖల్లో సన్నజాలు పూలు పెట్టి సంఖ నాకని ఎప్పుడైనా కూర్చొని వాళ్ళ ఒక సంకల్లో సన్నజాలు పూలు పెట్టి ఎప్పుడైనా వీలున్న సమయంలో కూర్చొని సంకల్ నాకండి సిగ్గులేదా అంటారా వైఎస్ఆర్ సిపి పార్టీ కంటే ఒక సోషల్ మీడియా ఉంది వాళ్ళని నమ్ముకోకుండా పక్కన బార్ంగి ఎవడో సోషల్ మీడియా ఐపాక్ కోడు నాకు బొచ్చుగాడు దోసిగా అని చెప్పి నమ్ముతున్నారే మీకు సిగ్గులు ఇవ్వాలి ఒక పార్టీలో ఎవడు కష్టపడుతున్నాడు ఎవడున్నాడు ఎవరు చేస్తున్నాడు ఎవడు వీడియోలు పెడుతున్నాడు ఎవడున్నా గమనించుకోలేని అనవ స్థాయిలో మీరు నాయకుల మీరు నాయకుల కష్టపడే ప్రతి ఒక్కరిని పార్టీ కోసం ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకోగలగాల అలా చూసుకోగలిగారు కాబట్టి టీడీపీలో కానీ జనసేన కానీ ఈ రోజు విజయాన్ని అందు పుచ్చుకోగలిగింది దాన్ని ఒప్పుకోవాలి మనం ఒప్పుకోగలగాలి దీన్ని చూసి మన పాఠాలు నేర్చుకోవాలి దీన్ని చూసి మనం రేపు పొద్దున్న నిలబడాలి నిలబడి రేపు పొద్దున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలవగలవగాలి ఏం చెప్పమంటారు నా బాధ నాకేం పోయింది నాకేం పోలేదు నాకేం పోయిందో నేను కూడా ఓడిపోయిందని పెట్టేయచ్చు కానీ జగన్మోహన్ రెడ్డికి స్థాయి ఓటమి చూసి గుండె తరిగిపోయి చెప్పుకోవడానికి ఎంత బాధ వేస్తుందో నాకు తెలుసుది ఇంకెంత గుండె రగి ఎంత గుండె రగిలిపోతుందో నాకు తెలుసుది మీకేం అనిపించడం లే మీకేం బాధలు కలగడాలా ఎందుకు కలగదంటే మీ సంచులు నిండాయి మీ బ్యాంక్ బ్యాలెన్స్లు ఫుల్ అయ్యాయి కాబట్టి చాలు జగనన్నకు తెలివి ఉండాలి జగనన్నా నీకు దండం పెడతానన్నా నిన్నేమన్నా అనాలంటే ఒక భయం నిన్నేమన్నా చెప్పాలంటే ఒక భయం అన్నా తెలుసుకన్నా నీకు దన్నం పెడతానన్నా వాలంటీర్లు గోసులు గొట్టాలు నా బొత్తులు వీళ్ళు కాదన్నా పార్టీకి కార్యకర్త పార్టీకి నాయకుడు ఈ రెండు ఒకడు ఒకడు పిల్లలు లాంటి ఒకడు ఫుట్టింగ్ లాంటి ఈ రెండింటిని నమ్ముకోవాలి ఈ రెండు బలం మీద పార్టీ పైన నిలబడద్ది నిలబెట్టుకోవాలి అలాంటి వాళ్ళని కూరలో కరివేపా తీసివేయద్దు అన్న ప్లీజ్ అన్న కింది స్థాయిలో కష్టపడవని గుర్తించగలగాలి నువ్వు నాలాంటి వాడిని రాజశేఖర్ అవ్వచ్చు నా ఇంకొకటి ఎవరైనా బాబు రెడ్డి అవ్వచ్చు ఇంకోటి ఎవరు శేఖర్ అవ్వచ్చు ఇంకొకటి ఎవరు ఇంకోటి ఎవరు గంగుల ఇంకొకటి అవ్వచ్చు ఇంకొకరు గంగులు అవ్వచ్చు నగేష్ గంగుల అవ్వచ్చు ఇంకొక ఎవరు ఇంకొక ఎవరైనా అవ్వచ్చు ఎక్స్వైజ్ రెడ్డి ఎవరైనా అవ్వచ్చు వాళ్ళందరిని గుర్తించగలిగి పేరు పెట్టే స్థితిలో ఉండాలి కానీ ఈనాటికి పార్టీ పెంచిన ఇన్ని సంవత్సరాలు ఇంతమంది కష్టపడినా కూడా ఈనాటికి కూడా దగ్గరికి వస్తే సార్లు గడిచినా కూడా పేరు గుర్తు పెట్టుకోలేని స్థితిలో ఉన్నారంటే మీ తప్పే కదన్న మీరు గమనించుకోవాలి మార్చుకోవాలి మీ పద్ధతి కష్టపడిన గుర్తు పెట్టుకోవాలి కష్టపడిన దగ్గర తీసుకోగలగాలి ఏమమ్మా ఏం కదా చెప్పగలవు భరోసా ఇవ్వగలగాలి మీరు నేను చెప్పాలి ఆ భరోసా ఇవ్వగలగాలి అదే ఇవ్వకుండా కూరలో కరిపాల పక్కన పడేస్తుంటే పార్టీ ఎలా నిలబడద్దు అన్నా కార్యకర్తలే పార్టీకి బలం అలాంటి కార్యకర్తలు ఈరోజు ఆ ఆక్షోభ కారణం ఎవరు మీరు కదా అయిపోయింది ఈ పార్టీ ఎంత నాశనం చేశారు ఎంత నాశనం చేశారు అసలు పార్టీని ఎవడన్నా ఒరే వేరారే ముద్దులే కడుపు రెగిలిపోతుంది నాకు ఎంత బాధ దేవుడు మంచి చేయలేం మనకి ఓకే నో ప్రాబ్లం జనసేన పార్టీ కావచ్చు టీడీపీ పార్టీ కావచ్చు మీ విజయానికి ప్రజలు మీకు ఎందించినటువంటి ఘనమైన విజయానికి నూటికి నూరు రూపాయలు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని నమ్మిన దానికి మీరు ప్రజలకు న్యాయం చేయాలని ప్రజలు నమ్మిన దానికన్నా ప్రజలకి ఇచ్చినటువంటి మీరు హామీలు ఏమైనా ఇచ్చారో సూపర్ సిక్స్ అని ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చి ప్రజలు మీ వెనక నిలబడినందుకు దాన్ని నమ్మకంగా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను నిలబెట్టుకోలేకపోతే జగన్ తరపున జగన్ కోసం నిలబడినటువంటి అభిమానులుగా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామని మీరు కేసులు పెట్టినా మమ్మల్ని ఏమైనా బెదిరించినా భారీ మెజార్టీ ఉంది కాబట్టి నిలబెట్టి కొడతామన్నా కూడా ఖచ్చితంగా మేము కష్టం చేయడానికి ప్రజల తరఫున సిద్ధంగా ఉంటామని చెప్పి నూటి రూపాయలు మేము జగనను కోసం కష్టపడతామండి జగనని కోసం నిలబడతామని చచ్చినా బతికినా జగన కోసమే నిరంతరం శ్రమిస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తాం బాధగా ఉంది కానీ బాధ్యతగా తీసుకుందాం రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయాం రెండు వేల ఇరవై తొమ్మిది విజయానికి దిశగా ఒక్కొక్క మెట్టును మనమే నిర్మించుకుంటూ జగనన్నకి ప్రతిదీ తెలియజేస్తూ జగనన్న కూడా అన్నీ తెలుసుకుంటూ ఎవడో గొట్టంగాడు పార్టీలో ఒక నిలబడ్డాడు గోసిగాడు అని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఇలాంటి లో ఇలాంటి గొట్టంగా ఒక నలుగురు పెట్టి పార్టీలో నాయకుని కలకుండా చేశారు పార్టీ నాయకుల్ని కార్యకర్తలతో సమ్మేళనం చేసేటువంటి కార్యక్రమం చేసి సావండి సావండి అలా అండి ప్రజలతో కార్యకర్తలు కలిసి కలవండి నా ప్రజలతో ప్రజలతో ఎంతమంది అనేది కలిసి కార్యకర్తలు కలిసి వస్తే కాస్త అన్న తెలుసు కలవండి ఓపీకి తెచ్చుకోండి కార్యకర్తలతో సమయంతో మాట్లాడండి వాళ్ళ కష్టాన్ని గుర్తించండి నేను ఉన్నానే భరోసా ఇవ్వండి అది ఇస్తే నూటికి నూరు రూపాయలు ఇప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నూటికి నూరు రూపాయలు మనం విజయం దిశగా ప్రయాణిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను నా ఆవేశంలో పొరపాటుతో ఆక్రోశంతో మాట్లాడినా కూడా అభిమానంతోనే మాట్లాడుతున్నాను ఈ అపజయానికి కారణమైన వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో కడుపు రగిలి కడుపు మండి ఈ అపజయానికి కారణమైనటువంటి వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో మాట్లాడుతున్నాను దయచేసి ఆలోచించండి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త జగనన్నకు అండగా నిలబడాలి ప్రతి కార్యకర్త జగన్న వెంట నిలబడాలి మనకు అపోజిషన్ కనీసం అపోజిషన్ పరిస్థితి కూడా ఆ మెజారిటీ కూడా మనకి లేదు కాబట్టి జగనన్న నిలబడి ఈ పార్టీని మళ్లీ సంస్థాగతంగా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు బలోపేతం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ పార్టీ జెండా ఎగరేసే బాధ్యత జగనన్నతో పాటు ప్రతి కార్యకర్త తీసుకోవాలి జగనన్న కూడా అదే బాధ్యత కింది స్థాయి కార్యకర్తల్ని కింది స్థాయి నాయకుల్ని కింది స్థాయి ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ వాళ్ళ కమ్ములు కలుపుకుంటూ వాళ్ళతో సమ్మేళనం అయ్యి వాళ్ళతో పాటు నిలబడి నేనున్నాను భరోసా కల్పించుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ దయచేసి ఆలోచించండి కష్టపడండి పనికి మాలా నాయకుల యొక్క పూర్వముకు మాటలను పక్కన పడేసి నిజాయితీ అయినటువంటి నాయకుల యొక్క కార్యకర్తల యొక్క మాటల్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీకు ప్రాధాన్యపడుతూ మీ కాళ్ళు పట్టుకుంటూ చెప్తున్నాను ఇంకా జన్మ నీ మాటల్లో ఉంటానండి నా తప్పు నా మాటలు తప్పు ఉన్నా కూడా క్షమించండి ఎందుకేం చెప్తాను అంటే అహంకారం మాటల వల్ల మాకు ఈ పరాజయం అన్న బాధ పార్టీ ఆఫీసులో కూర్చుంటూ పార్టీ ఫోరాలో కూర్చుంటూ అన్నా ఈ కష్టం వచ్చిందని కార్టీ పైకర్ కార్యకర్త పూజ చేసినా కూడా నీ వల్ల తెలిసిందంటయ్యా ఒరే మధు అరే బోకు మరి బోకు నా కొడక లోఫర్ నా కొడక ఎవరు నీ అమ్మ పోరం బోకల్ నా చెప్పల వల్ల కదా పార్టీ ఓడిపోయింది నిన్న పిచ్చినా కొడుకుల వల్ల కదరా ఏడో అమెరికాలో జాబులు చేసుకుంటూ డబ్బులు ఉన్నాయని అహంకారంతో ఈ పార్టీలోకి వచ్చి మీలాంటి నా కొడుకుల వల్ల కదా పార్టీ కురిసిపోయింది నా కొడకల్లారా మీ ముడ్డెనకు తిరిగేటువంటి ముచ్చినా కొడుకులు వాళ్ళు ముచ్చిన మా అన్న మా అన్న పొడుకుంటూ నీ కాడేదో చల్ల డబ్బులు కరకన్నా నా కొడుకులు ఏమైనా పొడతారేమి కానీ నీ జాయితీ కూర్చొని నువ్వేం పీకారా పార్టీకి నువ్వేం పీకావు పార్టీకి నువ్వేం బొత్తు పీకా పార్టీకి ఏమీ లేవు ఇలాంటి చిల్లర్రా కొడుకులు చాలా మంది ఉన్నారు పార్టీలో వీళ్ళందరే పార్టీని నాశనం చేశారు వీళ్ళందరే పార్టీని సర్వనాశనం చేసి చేడ పురుగుల్లాగా చెద పురుగుల్లాగా పార్టీని పట్టి కుసించి కుసించి మింగి మింగి కొరికి కొరికి తినేశారు పార్టీ ఒకప్పుడు నేను మాట్లాడితే నా మీద ఎక్కి దిగారు ఎలా ఉంటుందో మాట్లాడతావా నువ్వు నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి నువ్వు ఎలా మాట్లాడుతావు నాకు ఇప్పుడు ఇప్పుడు ఈ నేను ఆ రోజు మాట్లాడే ప్రతిదీ రోజు కారణమైంది మరి ఈ రోజు ఏమంటారు మీరందరూ ఆ రోజు నన్ను అన్నారు కదా ఈ రోజు కారణం ఏంటి నేను మొద్దుకొని చెప్పాను మీ కాళ్ళు పట్టుకుంటే నమ్మనురా ఆయన ప్రజల్లో అది లేదు కింది స్థాయిలో ఆ వ్యతిరేకత వచ్చింది నమ్మండి రా నమ్మను ఈ బొచ్చుపాటు చెప్పాడండి వీడు నమ్మండి వీడు పెద్ద పుడింగండి వీడి ఎమ్మెల్యే అండి అమ్మ అడిగి నా కొడుకు ప్రతి నా కొడుకులు మాట్లాడారు నిజాలు నమ్మాలి అడకదిగా నా కొడుకులు మాటలు నమ్మతారు అట్టే ఎట్లా అని కదా నమ్మండి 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 అంటే నా మాట కొడుకే నమ్మతారు ఈరోజు అనుభవించండి అనుభవించండి అనుభవించాలి ఓకే కష్టపడదాం మళ్ళీ జగనన్న కోసం నిలబడదాం జగన్ అన్న విజయంలో ఖచ్చితంగా అందరం బాలు పంచుకుందాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయాన్ని దిశగా కష్టపడదాం ఈ కష్టంలో అయినా ఎప్పటికైనా కార్యకర్తలు గమనించి నాయకుల్ని గమనించి వాళ్ళ దగ్గర తీసుకొని ఏమయ్యా రాజశేఖర్ బాగా కష్టపడ్డా ఏమయ్యా శేఖర్ బాగా కష్టపడ్డా ఏమో బాబులు బాగా కష్టపడ్డా ఏమయ్య రాజగోపాల్ రెడ్డి బాగా కష్టపడ్డా ఏమయ్యా ఆయన కష్టపడ్డామని చెప్పగలగాలి అది చెప్పకుండా ఊరికే సోలు మాటలు చెప్పుకుండా పోయలేదు కయచేసి నాయకుల్ని కార్యకర్తలు దగ్గర తీసుకోండి పార్టీని ముందుకు తీసుకెళ్ళండి కార్యకర్తని నాయకులుగా భరోసా ఇస్తే వాళ్ళని మీరు నమ్మిన తర్వాత వాళ్ళు ఏదైనా కార్యకర్త కింది స్థాయి ప్రజలు చెప్తే వాళ్ళు పర్లేదు జగన్తో వెళ్ళగలి ఇంకుంది వీళ్ళు వాళ్ళు చెప్తే నమ్ముతారనేది ఇది ఉంటుంది ఆ విశ్వసనీయత కోల్పోయే స్థితిని వాళ్ళు కల్పించొద్దు దయచేసి ఆలోచించండి కాస్త విజ్ఞత ప్రదర్శించండి ప్లీజ్ దండం పెట్టి చెప్తాను ఆలోచించండి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను మీకు అప్పటికైనా సిగ్గు అనిపించడం లేదా జనసేనతో పోటీ పల్లేని స్థితిలో మనం ఉన్నాం ఒప్పుకోవాలి జనసేన మనకంటే పుడింగిలే వాళ్ళ బొచ్చు కూడా పేకలే స్థితిలో మనం ఉన్నాం ఈరోజు జన టీడీపీతో కాదు జనసేనతో పోటీ పడలేని స్థితిలో ఉన్నాం ఒప్పుకుంటున్నాం ఈ ఓటమికి జనసేనలో పోటీ పడలేపోయాం టీడీపీతో పోటీ పడలేపోయాం రెండు వేల ఇరవై తొమ్మిది ఖచ్చితంగా ఓటమిని తట్టుకొని విజయం దిశగా ముందుకు వెళ్లాలంటే నిజాయితీతో కూడినటువంటి కార్యకర్తలు కలుపుకుంటూ నిజాయితీకి నాయకుల్ని ముందుకు తీసుకెళ్తూ విజయం దిశగా ముందుకెళ్లాలంటే నిబద్ధతో కష్టపడాలి నిజాయితీతో కష్టపడాలి నిజాయితీ నిబద్ధతను గుర్తించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెలిసి పొరలుంచి పార్టీ కార్యకర్తలు పార్టీ ఆఫీసులో గుర్తు సొల్లు కబుల్ చెప్పారు సొల్లు నా కొడుకు తగ్గ నిజాయితీ నిజాయితీకున్న వ్యక్తులని నిబద్ధతతో కూడిన వ్యక్తులని నిజాయితీ ముందుకు తీసుకెళ్ళినటువంటి స్థితిని కల్పించగలిగితే సాధ్యం అవుతుంది లేకపోతే లేదు మీ ఇష్టం అని ఉంటాను